Hi friends, welcome to my channel. First అయితే ఒక గ్లాస్ మినపగుండ్లను తీసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఈవినింగ్ దాన్ని గ్రైండ్ చేసుకొని నైట్ అంతా వదిలేయాలి. మార్నింగ్ ఇలా ఉంటుంది. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేయాలి. దాంతోపాటు కొంచెం జీలకర్ర వేసుకొని, థిక్గా ఉంటుంది కాబట్టి కన్సిస్టెన్సీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసాక ఇలా ఉంది. ఇంతే కాకుండా ఒక చాపుడు ఆనియన్స్ కొన్ని, మిరపకాయలు కొన్ని, క్యారెట్ పీసెస్ కొన్ని కట్ చేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం తీసుకున్న బ్యాటర్ని దాని మీద వేసి దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ వెడల్పుగా కాకుండా కొంచెమే స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీని మీద లైట్గా ఉల్లిపాయలు, దాంతోపాటు పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి. మా పాప పచ్చిమిర్చి తిందని నేను కొంచెమే వేసాను. తర్వాత క్యారెట్ తురుము వేసుకొని కాసేపు లో టు లో ఫ్లేమ్లో దీన్ని మనం చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకొని పైన కూడా ఆయిల్ వేసుకొని చూడండి, ఎప్పుడైతే ఉడికిందో అనిపిస్తుందో వెంటనే తీయాలి. తీసి దాన్ని ఫ్లిప్ చేయాలి. ఫ్లిప్ చేసుకోవాలి బ్యాక్ సైడ్కి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా ఈవెన్గా మనం కాల్చుకోవాలి. అంతే అండి, అయిపోయింది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇది చాలా బలం. ఓన్లీ మనం మినపగుండ్లు యూజ్ చేసాం కాబట్టి చాలా బలం. పిల్లలకైతే ఇది బాగుంటుంది. Thanks for watching.